నమస్తే, నేను ప్రశాంత్. హీరో రామ్ హోటల్ రూమ్లో కొందరు దుండగులు కత్తులు పట్టుకొని ఏంటి అసలు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, హీరో రామ్ హోటల్ రూమ్లో కొందరు దుండగులు కత్తులు పట్టుకొని కనిపిస్తూ ఉన్నారు అని చెప్పేసి సోషల్ మీడియాలో కొంచెం వైరల్ అవుతూ ఉంది. ఇంతకు అసలు ఏం జరిగింది, వాళ్ళు ఎవరు?
ఇది నేను కొంచెం అవాక్కైన విషయమే. ఎందుకంటే హీరోలు వాళ్ళు షూటింగ్కి వెళ్ళేటప్పుడు ఇప్పుడు తగ్గిందేమో కానీ ఒకప్పుడు విపరీతంగా రాజమండ్రి సరౌండింగ్స్లో షూటింగ్స్ జరిగేవి. ఎవరు వచ్చినా కూడా రాజమండ్రిలోనే స్టే చేసేవారు. అయితే విజయవాడ లేదంటే రాజమండ్రిలో స్టే చేసేవారు. ఏది ఈ చెన్నైలో, మద్రాసులో స్టూడియోస్, మద్రాసులో ఇండస్ట్రీ ఉన్నప్పుడు. ఆ తర్వాత హైదరాబాద్కి షిఫ్ట్ అయిన తర్వాత ఎక్కువగా ఇక్కడే స్టూడియోల్లోనూ, ఎప్పుడైనా పల్లెటూరు సన్నివేశాలు అయితే గోదావరి జిల్లాలో గట్రా వెళ్తుంది. ఇప్పుడు తెలంగాణలో కూడా చాలా పల్లెటూరులో షూట్ చేస్తున్నారు. అయితే ఈయన హీరో రాము షెల్టన్ ఏదో షెల్టన్ అని ఉంటుందండి అక్కడ మనకి దగ్గరలోనే, పాత బస్ స్టాండ్ అదేదో రోడ్డు అంటారు దాన్ని, ఆ రోడ్డు దగ్గరలో ఉంటుంది. సో ఆ షెల్టన్ అనే హోటల్ పెద్ద బాగా భారీగా కనిపిస్తుంది అంటే అందులో స్టే చేస్తున్నారంట. సో ఒక ఇద్దరు వ్యక్తులు, మేము హీరో రామ్ గారి తాలూకా అనుచరులు లేదా సినిమా షూటింగ్ వాళ్ళమే, సినిమా వాళ్ళమే, సార్కి రూమ్కి చిన్న ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళాలంటే వీళ్ళు మరి హోటల్ వాళ్ళు చెక్ చేయకుండా పంపించేశారా? మొత్తానికి లిఫ్ట్ పర్మిషన్ ఇమ్మంటే లిఫ్ట్ ఒక సపరేట్గా అందులో మళ్ళీ షూట్ రూమ్లో స్పెషల్ VIP room అని ఉంటుందట. ఆ స్పెషల్ VIP రూమ్లో ఆయన ఉన్నాడంట. లోపల కాకుండా ఇంకా దాని లోపల ఇంకో రూమ్ ఉంటుందట, ఆ రూమ్లో ఆయన పడుకున్నాడంట. సో వీళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత హౌస్ కీపింగ్ వాళ్ళకి చెప్పారంట, ఓపెన్ చేయమన్నారంట. మొత్తానికి హౌస్ కీపింగ్ వాళ్ళు ఓపెన్ చేయరులేండి, బట్ అక్కడ సూపర్వైజర్ ఎవరో ఉంటారు కదా, హోటల్ మేనేజర్ ఎవరో, వాళ్ళకి స్పేర్ కీయో లేదంటే కార్డ్ స్వైపింగ్ ఏదో ఉంటుంది, వాళ్ళు ఓపెన్ చేస్తారు, లోపలికి వెళ్తారు. లోపల కూడా వెళ్ళిపోయారంట. ఆ డోర్ కూడా తీసే ప్రయత్నం చేస్తే అప్పుడు తలుపు కొడితే అప్పుడు ఆయన ఇదేంటిది నాకు డిస్టర్బ్ ఇప్పుడు వాళ్ళు కూడా షెడ్యూల్ ఉంటుంది కదా, ఇప్పుడు షెడ్యూల్ లేదు, నేను రెస్ట్ తీసుకుంటా, అవి పడుకుంటా, నన్ను ఎవరు డిస్టర్బ్ చేయొద్దని ఏదో చెప్తారు.
అవును.
అలా కాకుండా టైమింగ్స్లో కాకుండా వచ్చి డిస్టర్బ్ చేశారంటే ముందు డైరెక్టరు అతను పిఏనో ఎవరో ఫోన్ చేసి, అతను మేకప్ మ్యానో చేసి సార్ ఇట్లా ఉంది అని అంటారు. లేదా ఇతనికేం కావాలన్నా డైరెక్ట్గా చెప్పడు, ఆ మేకప్ మ్యాన్కు అసిస్టెంట్కి చెప్తే చెప్తారు. డైరెక్ట్గా వాళ్ళు వెళ్ళి హడావుడి చేస్తే ఈయన ఫోన్ చేస్తే అప్పుడు యూనిట్ సభ్యులు వచ్చారు. ఎవడా మీరు అని అంటే వాళ్ళు ఆయనతో ఫోటో దిగడానికో లేదా సింగిల్గా ఉంటే కత్తులు చూపించి 4 పైసలు కమాయించుకోవడానికో లేదా పైసలు తీసుకోవడానికో ప్లాన్ వేసుకున్నారని రకరకాల వార్తలు. ఇంకొంతమంది అంటున్నారు లేదు వాళ్ళకి తెలిసిన వాళ్ళే, వాళ్ళ ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళే అలా వచ్చారు ఆయన కలవడానికి, బట్ ఆయన కలిసే ఇంట్రెస్ట్ చూపించలేదంటారు కొంతమంది. ఏదైతేనే హోటల్ రూమ్ వాళ్ళు పోలీసులు కంప్లైంట్ ఇచ్చి లిఖితపూర్వకమైన ఎఫ్ఐఆర్ అది కంప్లైంట్ రిజిస్టర్ చేయమని చెప్పి ఇచ్చారట. ఆ దుండగులు ఇద్దరిని అయితే పట్టుకున్నారు. మరి వాళ్ళ చేతిలో కత్తులు ఉన్నాయంటున్నారు, కొంతమంది లేదు కలవడానికి వచ్చారు అని అంటున్నారు. మనకు పూర్తి ఆధారాలు అయితే తెలియదు. బట్ ఏదైనా పలానా రూమ్లో పలానా వ్యక్తి ఉన్నాడనంటే హోటల్ వాళ్ళు ఎలా యాక్సెప్ట్ చేశారు? ఎవరు పడితే వాళ్ళని వదిలేరుగా.
అవును.
అంటే ఇక్కడ హోటల్ వాళ్ళు తప్పిదం కూడా ఉన్నట్టేగా. లేదు అంతకుముందే షూట్ హోటల్లో ram గారి కోసం రూమ్ బుక్ చేయడానికి వచ్చిన వ్యక్తులు వస్తేనే హోటల్ వాళ్ళు అంత ఈజీగా పంపించగలుగుతారు. సో ram గారి తాలూకా వ్యవహారాలన్నీ హాస్పిటాలిటీ అంతా చూసుకునే వ్యక్తులు వస్తేనే హోటల్ రూమ్ వాళ్ళు అంత ఈజీగా పంపించగలుగుతారు.
ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు పెద్ద పెద్ద స్టార్స్ హోటల్లోనే ఉంటారు కాబట్టి సెక్యూరిటీ అనేది చాలా స్ట్రిక్ట్ ఉంటుంది.
ఎస్ ఉంటుంది ఉంటుంది.
సో మనం ఎంట్రీ కావాలంటేనే మన డీటెయిల్స్ ఎంటర్ చేసి వెళ్ళాలి. అలాంటిది రూమ్ దగ్గర వరకు వెళ్ళారు అని అంటే కనుక మీరు అన్నట్లు కొంచెం పర్మిషన్ ఇవన్నీ తెలుసుకొని మేబీ అంటే ram గారికి తెలిసిన వాళ్ళే అయి ఉండొచ్చు.
తెలిసిన వాళ్ళు అయ్యి ఉండొచ్చు, లేదంటే మీరు లేదంటే ఆ యూనిట్ సభ్యులు ఎవరు ఉంటారు కదా. ఇప్పుడు ఆంధ్రా కింగ్ తాలూకా కదా సినిమా షూటింగ్ నడుస్తుంది. సో ఆంధ్రా కింగ్ తాలూకా సినిమా షూటింగ్ సంబంధించి వాళ్ళే ఎవరో అసిస్టెంట్లో, అసోసియేట్లో, మిగతా ప్రొడక్షన్ వాళ్ళు ఎవరో ఉంటారు కదా. సో వాళ్ళు కూడా ఉండుంటారు. కానీ ఇక్కడ డౌట్ ఎక్కడ వస్తుందంటే అక్కడ ఉండే హౌస్ కీపింగ్ వాళ్ళకి డోర్ ఓపెన్ చేయండి అని చెప్పారంటే, పైగా డిజిటల్ ఉంటుంది, కార్డు స్వైపింగ్ ఉంటుంది, కార్డు పెడితే ఇలా అన్లాక్ అయ్యి ఓపెన్ అవుతుంది. అలాగా ఆ కార్డు, స్పేర్ కార్డు ఎవరి దగ్గర ఉంటుంది? మెయిన్ పర్సన్ దగ్గర ఉంటుంది, లేదా లోపల ఉన్న పర్సన్ దగ్గర ఉంటుంది. ఈ లోపలికి ఎలా వెళ్ళగలిగారు కదా?
అవును.
లక్కీగా ఆయన ఇంకో విఐపి లోపల ఇంకో సూట్ రూమ్లో లాక్ చేసుకుని పడుకున్నాడు కాబట్టి సరిపోయింది. లేదంటే రకరకాలుగా ఏవైనా జరగచ్చు, కొంత క్షణికావేశంలో ఏవైనా చేయొచ్చు. బట్ ఇదే కొంతమంది అంటున్నారు ఇది కూడా ఒక పబ్లిసిటీ స్టంటు, ఊరికే ఇలా మాట్లాడుకుంటారు కదా అని చెప్పి కూడా అంటున్నారు.
<chuckles>
మేబీ అంటే ఇలాంటివి కొన్ని పదుల సంఖ్యలో ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు నిజంగా ఇబ్బంది కలిగినా కూడా మనకు ఎలా అనిపిస్తుందంటే ఏమోరా ఇలా పబ్లిసిటీ స్టంట్కి ఇలా ప్లాన్ చేశారా అని. కానీ ఎలాంటి పబ్లిసిటీ స్టంట్ ప్లాన్ చేయరు కదా.
అవును. అంటే one type of movie promotion కూడా అనుకోవచ్చు.
అదే అంటున్నాను, మూవీ ప్రమోషన్తో భాగంగా పబ్లిసిటీ స్టంట్ ఏంటి, అందుకు రాజమండ్రి లాంటి ఊర్లో అయితే ఇలాంటివి యాక్సెప్టెన్స్ అంత స్ట్రిక్ట్ అంటే అంత రిస్ట్రిక్టెడ్ ఏరియా అయితే కాదు కదా అని ఫీలింగ్. ఇప్పుడు హైదరాబాద్ లాంటి స్థాయిలో ఉండే 5 స్టార్ హోటల్స్ అయితే అక్కడ ఉండవు నాకు తెలిసి. అంటే స్టార్ హోటల్ మెయింటెనెన్స్ ఉంటే ఉండొచ్చు, హైలీ సెక్యూర్డ్గా ఉంటుంది అనుకోవడం మేబీ. బట్ ఉన్నా కూడా అంత ఈజీగా యాక్సెస్ ఎలా వెళ్ళగలిగారు అనేది డౌట్ఫుల్. ఇప్పుడు రకరకాల ప్రమోషన్స్ భాగమా, లేదంటే యూనిట్ సభ్యులు ఎవరైనా వచ్చారా, లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్ లేదా ఫ్యాన్స్ ఎవరో ఇట్లా మేనేజ్ చేశారా, లేదా హోటల్లో వాళ్ళు బయట వాళ్ళతో కుమ్మక్కయ్యి, లేదా బయట వాళ్ళు ఎవరో ఫ్యాన్స్ అయ్యి హోటల్లో ఫ్రెండ్ అయితే అరే కొద్దిగా ప్లీజ్ రా రూమ్కి తీసుకెళ్ళరా, నేను ఏదో మేనేజ్ చేసి వెళ్తాను, నువ్వు ఒకసారి నాకు యాక్సెస్ ఇవ్వరా అంటే వీళ్ళేదో కామప్ అయిపోయారా అనేది పోలీసులు ఇంకా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు కాబట్టి, ఎఫ్ఐఆర్ నమోదు చేశారు కాబట్టి ఒక 1 by 1 clarity వస్తుంది. సో ఏం జరిగినా ఇప్పుడు రకరకాల ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి.
అవును.
అలాంటి సందర్భాల్లో చాలా వరకు కూడా మనం ఎవరిని నమ్మలేము, అలాగని పలానోడు వీడు దోషి అని కూడా చెప్పలేము.
కానీ ఏంటంటే ఇండస్ట్రీలో ఒక్కసారి ఇలా అవుతాయి కనుక, అంటే మెయిన్ యాక్టర్స్ కాబట్టి ఎక్కువ వైరల్ అయిపోతూ ఉంటుంది.
వైరల్ అవును
ఇలాంటి సంఘటనలు చాలా మంది దగ్గర అవుతూ ఉంటాయి.
జరుగుతుంటాయి. అంటే మీరు మనకి ఏంటంటే మీరు అన్నట్టు పెద్ద స్క్రీన్ మీద వ్యక్తులు కాబట్టి సినిమా వాళ్ళు అనేసరికి మనం ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఏమైంది ఏమైంది రామ్కి ఏదో అయిందంట, hero ram, పైగా hero ram అంటే ఎనర్జెటిక్ బాగా స్టారు, రకరకాలు ఏంటి hero ram గారి సినిమా అఖండ ఓజీతో పాటు పోటీగా వస్తుందంట అని వెంటనే ఎవడోడు ఒరే వాళ్ళతో పోటీగా రావడం కోసమే ఈ సినిమాని ఆపాలని ఎవడో ఏదో చేశాడురా, ఈడేదో పక్క నుండి ప్లాన్ చేసినట్టు.
హ్మ్. <chuckles> హ్మ్.
అంటే అదిగో పులి అంటే ఇదిగో తోక అనే రకాలే. నిజంగా పులిని ఎవడు చూడ్డు, తోకని ఎవడు చూడ్డు. అక్కడ పులి ఉంటే కదా తోకని చూడ్డానికి.
అవును.
సో ఇట్లాంటి రూమర్స్ కూడా వస్తుంటాయి. బట్ సినిమా వాళ్ళు అనేసరికి కొంచెం ఎక్కువగా ప్రాపగాండా అది జరుగుతూ ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని మన వాళ్ళు కూడా ఛానల్స్ కూడా ఇప్పుడు ఎలా ఉన్నాయంటే ఎవడో ఒకటి చేసంటే ఇది మంచి వైరల్ అవుతున్నట్టుంది అని దాని మీద ఏదో న్యూస్ రాసేయడం, అది వైరల్ అవ్వడం వ్యూస్ అవ్వడమే కావాలి వాడికి.
హ్మ్.
అది నిజమా కాదా, ఆ పర్టికులర్ పర్సన్ హర్ట్ అవుతాడా, లేదంటే వాళ్ళ మనోభావం దెబ్బతింటుందా, అవి ఏవి అవసరం లేదు. కాబట్టి మనం ఏది చెప్పలేం. బట్ పోలీసు వాళ్ళు ఒక బులెటిన్ రిలీజ్ చేసి వాళ్ళని పట్టుకున్న వాళ్ళ నుంచి విషయం ఏదైనా రాబడితే అప్పుడు మనం దాని గురించి మాట్లాడుకోవచ్చు, చెప్పొచ్చు. కానీ లేకపోతే ఏం లేదంటే ఇప్పటికే పెద్ద పెద్ద స్క్రోలింగ్ వచ్చి పెద్ద ఇష్యూయే అయ్యేదిగా. అంత ఇష్యూ అవ్వలేదు అంటే ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇవాళ రేపు మొబైల్లోనే ప్రతి ఒక్క న్యూస్ చూసేస్తున్నాడండి. ఎక్కడేం జరిగినా కూడా ఆహా ఇది ఎలా అయిందట, ఇది ఎలా అయిందట అని వెంటనే వాళ్ళు చూసుకొని తెలుసుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ రేపు పొద్దున పేపర్ వస్తే కానీ న్యూస్ తెలీదు అనుకోవడానికి లేదు.
హ్మ్.
సో మేబీ ఒక పబ్లిసిటీ స్టంట్, అదే ప్రమోషన్స్లో భాగమా, లేదంటే నిజంగా ఏం జరిగిందా అనేది ఇంకొక 1 or 2 days ఆగితే ఒక క్లారిటీ వస్తుంది.
Thank you sir.